ఏదైతే ఎన్ఎస్యు ఆధ్వర్యంలో కుందన్, మా ఎన్ఎస్యు ఏదైతే నాయకుని ఆధ్వర్యంలో మత్తు వదలరా అనే ఒక కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా తెలంగాణని, అదేవిధంగా డ్రగ్స్ ఫ్రీ సిటీగా హైదరాబాద్ ని తీర్చిదిద్దాలనుకున్నారు. వారి యొక్క మాట మేరకు ఒక బాధ్యత గల పౌరులుగా, ఏదైతే బాధ్యత గల విద్యార్థి విభాగానిగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని ఒక సోల్జర్ గా మార్చి, ఏదైతే టీజీ న్యాబ్ సాయి చైతన్య గారు, అదేవిధంగా సీతారాం గారు, సుబ్బరాజ్ గారు ఏదైతే సంబంధించి టీజీ న్యాబ్ కి సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థిని ఒక సోల్జర్ గా తీర్చిదిద్ది తెలంగాణలో డ్రగ్స్ అరికట్టడానికి సహాయశక్తుల ఏదైతే సంబంధించి విద్యార్థి విభాగం ప్రతి ఒక్క విద్యార్థి కూడా సహాయపడే విధంగా ఈ మత్తు వదలరా అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తీసుకొని వెళ్ళి హైదరాబాద్ ని, తెలంగాణని డ్రగ్స్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దడంలో మా బాధ్యతని మేము తప్పనిసరిగా నెరవేరుస్తాము, తప్పనిసరిగా తీర్చిదిద్దుతామని చెప్పి మీడియా ద్వారా తెలంగాణ సమాజానికి తెలియజేస్తున్నాను.